హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి. అంటే ఏంటి ప్రొఫైల్ పిక్చర్ చూపిస్తున్నారు అనుకుంటారా? లేదండి, చూడండి నా ఇన్స్టాగ్రామ్. అసలు నేను ఇన్స్టాగ్రామ్ అసలు యూజే చేయను. అంటే అందరూ చాలామంది అంటే యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇన్స్టాగ్రామ్ ఉండాలి, అంటే ఏదో ఒకటి పెడుతూ ఉండాలి, అంటే దీంట్లో దాంట్లో వీడియోస్ పెడితేనే కదా సబ్స్క్రైబర్స్ వస్తారు అని అంటే చాలామంది అంటే చెప్పేవాళ్ళు ఇలా చెప్పారు. అందుకే నేను అంటే మరీ ఎక్కువ ఇంట్రెస్ట్ మాత్రం పెట్టలేదు. అంటే ఏదో సరదాగా, అంటే ఇప్పుడు మళ్ళీ మనం యూట్యూబ్లో వీడియోస్ ఇన్స్టాలో ఇందులో పెట్టినా కూడా మళ్ళీ రీయూస్డ్ అని వస్తుందని, మళ్ళీ కంటెంట్ మళ్ళీ దాంట్లో తీసుకొచ్చి దీంట్లో పెడుతున్నారని ఇట్లా కూడా వస్తుందని, అంటే ఫస్ట్లో కొన్ని స్టార్టింగ్ మాత్రం కొన్ని పెట్టాను. పెట్టేసరికి మళ్ళీ ఇట్లా పెట్టినా కూడా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని మళ్ళీ చాలామంది ఇక మనం చూస్తాం కదండి దేంట్లో ఏది ఎట్లా యూజ్ అవుతుంది అని చూస్తే అందరూ మళ్ళీ దీంట్లో దాంట్లో దాంట్లో దీంట్లో పెట్టొద్దని చాలామంది అన్నారు. అందుకే నేను అసలు ఏం పెట్టలేదు. లైట్గా అంటే కొటేషన్స్ మాత్రమే అంటే ఇన్స్టాలో పెట్టిన, అంటే కాసంత అంటే ఫీల్ ఉన్నాయే నాకు పెట్టాలనిపిస్తుంది, అంటే అలాంటివి మాత్రమే దీంట్లో పెట్టానండి. ఇది మాత్రం మోనిటైజేషన్ అయిపోయింది. అంటే నేను అస్సలు అనుకోలేదు, అసలు గెస్ కూడా చేయలేదు. అసలు యూట్యూబ్ కోసమే నేను అంటే ఇక నాకు తోచిన కాడికి మాత్రం నేను దాంట్లోనే ట్రై చేసిన. అంటే ఎటు పోయినా కూడా ఏం చేసినా కూడా ప్రతి చిన్న వీడియో కూడా అంటే నాకు తీయచ్చింది, నాకు చేయాల్సింది, అంటే నేను వీడియోస్ యాప్ అంటే ఏదైనా కూడా దాని మీదనే ఇంట్రెస్ట్ బాగా చూపించిన. బట్ అంటే ఆ వీడియో కూడా పెడతా, ఇక నా వల్ల కావట్లేదని కూడా, అంటే ఎందుకంటే ఆ వీడియో ఎందుకు ఇక నాకు నాతో అయితలేదు అనేది కూడా ఎందుకో కూడా ఒక వీడియో తీసి మాత్రం పెడతా. ఇది మాత్రం చూడండి, అసలు అనుకోకుండా మోనిటైజేషన్ అయిపోయింది. అంటే చూసారు కదా, ఇందులో బ్రాండ్ కంటెంట్ అది కూడా ఉంది, అది కూడా ఎలిజిబుల్ అయిపోయింది. నాకు మాత్రం అంటే గెస్ చేయలేదు నేను, అసలు ఒకటి అనుకుంటే ఒకటి అయింది. అసలు నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు దీనికోసం అసలు. కానీ ఇక కొంచెం లోపల మాత్రం సంతోషంగా ఉంది, కానీ అయ్యో అవునా అన్నట్టు ఫీల్ అవుతున్నా. అంటే ఒకదానికోసం ఎదురు చూస్తూ ఉంటే ఇంకొకటి అయితే అంటే అది ఎక్స్పెక్ట్ చేయం కాబట్టి అసలు నేను మీకు ఏం కూడా చెప్పలేకపోతున్నా. అంటే ఒంట్లో కూడా బాగాలేదు కాబట్టి ఒక 3-4 డేస్ నుంచి అంటే యూట్యూబ్లో కూడా అసలు వీడియోలు పెట్టట్లేదు, అంటే ఒంట్లో బాగాలేదు కాబట్టి. కానీ ఇది మాత్రం అన్ఎక్స్పెక్టెడ్గా మోనిటైజేషన్ అయిపోయింది. చూసారు కదండి, నాకు మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. అంటే చాలామంది ఇన్స్టాలో ఎక్కడ అంటే ఎలా చూపిస్తుంది అని చాలామందికి కూడా తెలియదు, నాకు కూడా తెలియదు అసలు అయ్యే వరకు. అంటే అంటే దసరాకు ముందు ఒక వీడియోలో చూసిన, అంటే అప్పుడప్పుడు గుర్తుకున్నప్పుడు మాత్రం చూసేదాన్ని. చూసారు కదా, ఇలా ఇక్కడ 3 గీతలు ఉన్నాయి కదండి, దానిపైన క్లిక్ చేసుకొని ఇక్కడ అకౌంట్ స్టేటస్ అని ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి చూస్తే ఇలా వస్తుంది. అంటే ఇక్కడ మొత్తం ఇలా మనకు ఇంకా ఫ్యూచర్స్ ఏమైనా ఉంటే దీని కింద చూపిస్తుంది, మనకు దేనికి ఎలిజిబుల్ అయినా కాలేదు అనేది. దీనికి మాత్రం నాకు స్టార్టింగ్ నుంచి గ్రీన్ కలర్లో వచ్చినాయి. అంటే ఈ గ్రీన్ కలర్ మాత్రం ఆరెంజ్ కలర్లోకి రాకుండా చూసుకోవాలంట. అంటే దానిలాగానే దీనికి కూడా స్ట్రైక్స్, కాపీరైట్స్ అన్నీ ఉంటాయి. కానీ ఇది మాత్రం మోనిటైజేషన్ అయిపోయింది. నాకు మాత్రం ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అండి. అంటే మనము ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నేను దీనికి అసలు ఎక్స్పెక్ట్ అంటే కాస్త కూడా టైం కేటాయించలేదు. జస్ట్ కొటేషన్ మాత్రమే పెట్టినా నాకు మాత్రం ఫుల్ హ్యాపీ అండి. అంటే ఇక యూట్యూబ్ మాత్రం ఇప్పటికీ 2 టైమ్స్ రీయూస్డ్ అని వచ్చింది. ఆ వీడియో ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనేది కూడా మీకు చూపిస్తా నేను. కానీ ఇలా రావడం మాత్రం నాకు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అండి. మీకు కనుక నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు లైక్ కొట్టండి. అంటే మీకు ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే అంటే నాకు మెసేజ్ చేయండి. చూసారు కదండి. Thank you, thank you so much అండి.